రేపు గౌరవ పెద్దలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేస్తున్న సందర్భంలో పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గ కేంద్రాలలో తరలి రావాలి. పార్టీ కార్యాలయం నుంచి నామినేషన్ స్థలం వరకు, కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలి. దానికి అన్ని కూడా పర్మిషన్లు కూడా తీసుకోవడం జరిగింది. మరి మంగళవారం రోజు గౌరవ BRS party working president Sircilla శాసనసభ్యులు కేటీ రామారావు గారు వర్ధన్నపేట్ మరియు వరంగల్ ఈస్ట్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి రాబోతున్నారు. ఆ సమావేశాలు డి కన్వెన్షన్ సెంటర్లో వర్ధన్నపేట నియోజకవర్గం సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా సోదరులు మాజీ శాసనసభ్యులు నరేందర్ గారి నాయకత్వంలో నాని గార్డెన్స్లో ఆ సమావేశం జరుగుతుంది. ఈ రెండు సమావేశాలకు కూడా గౌరవ BRS party working president KT Rama Rao రాబోతున్నారు. ఇప్పటికే పరిస్థితులంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నది. రాబోయే ఎన్నికల్లో ఓటు ద్వారా మాయమాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడమే కాకుండా 10 ఏళ్ల నుంచి కేంద్రం నుండి కనీసం విభజన చట్టాలు అమలు చేయని బీజేపీ పార్టీ పైన కూడా ప్రజలందరూ కూడా ఆగ్రహంగా ఉన్నారు. ఈ సెగ్మెంట్లో ఉన్నటువంటి కాజీపేటకు కోచ్ ఫ్యాక్టరీ కానీ, మహిబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కూడా తేలేని ఇయ్యలేని నిస్సహాయ స్థితిలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ రెండు పార్టీల పైన ప్రజలందరూ కూడా ఓడించేదానికి కసిగా ఉన్నారు. పైపెచ్చు బీఆర్ఎస్ పార్టీ తయారు చేసినటువంటి ప్రోడక్ట్స్ను కాంగ్రెస్ బీజేపీ కొనుగోలు చేసింది. అమ్ముడు పోయినటువంటి కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థుల పైన కూడా ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వైపు చూస్తున్నారు. బ్రహ్మాండంగా మా అభ్యర్థి భారీ మెజార్టీతో గెలవబోతున్నారని తెలియజేసుకుంటూ.